అమ్మా, ఒంటరిగా ఉంటివేమమ్మా?
ఒంటరిగా ఉంటున్నా
వెంట ఎవరూ లేనప్పుడు ఒంటరిగా కాక ఇంకేమిటమ్మా?
నాన్నగారు, ఒంటరిగా ఉంటున్నా. ప్రకృతి కాంతను నాన్నగారు, ప్రకృతి కాంతను పలుమార్లు పలకరించే కులుకుచున్న ఈ వనలక్ష్మి కొలువునందు హాయి హాయిగా ఆనందమనుభవించు.
అమ్మా,
చింతగలదే హిందున్న ఏకాంతమగునే.
అందాక్షర్యమేమున్నదమ్మా? ఈ వనభూములు పవిత్రములగుటచే నిత్య తపోధనులై సర్వసంగ పరిత్యాగులై కేవలము నారాయణ నామస్మరణ మాత్రానంద చిత్త స్వరూపులకు ఆ మణిపుంగవులు సహితము ఇందు నివసింతురు.
ఆహా నాన్నగారు,
అమ్మా, ఇందెందు చూచినను జ్ఞానమును ఉపదేశించు దృశ్యములే కదమ్మా.
అవునా నాన్నగారు?
అందులకు నిదర్శనముగా ఈ మధుమక్షికంబులు చూడుము తల్లి.
అబ్బా, ఎంత అందంగా ఉన్నాయి నాన్నగారు. నాన్నగారు, ఈ వనమునందు ఎందైనా అశోకవృక్షములు ఉన్నవా?
అమ్మా, అశోక వృక్షములా అయ్యి మన దేశమునందు లేవు కదమ్మా.
అవును నాన్నగారు. మరవి ఏ దేశమందుండెనో?
అయ్యి ఒక్క రావణుని లంకి ఎందో ఉండునమ్మా.
ఆ నాన్నగారు, నాన్నగారు, రావణుని పేరు విన్నా, ఆ లంక విన్నా ఒక్క మారుగా
అమ్మా, ఒక్క మారుగా రావణుని పేరు రావణుని పేరు చెప్పగానే భయపడితే ఎందుకమ్మా?
నాన్నగారు పులకరించుటయో లేక జలధరించుటయో ఏమో నాన్నగారు, ఇక ముందు ఎన్నడైనా చూడగలను ఏమో నాన్నగారు.
మున్ముందు ఎన్నడైనా చూడగలవదేమో దేవి.
అవును నాన్నగారు.
నగరాజధరుడ శ్రీనారాయణ నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం బేయ నో పరకగా నన్ను నడబరపుచు. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం బేయ నో పలకగా నన్ను నడబరపుచు. పై పైన సంసార బంధములు కట్టేవు, పై పైన సంసార బంధములు కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ హరే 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 హరే.
సార్వభౌమనులకు అభివందనములు.
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
మహానుభావ, తమ ఆశీర్వాదము కొరకే ఎదురు చూస్తుంటవి.
ఇందు కానిదేమున్నదయ్యా?
వర నిర్ణయము మహాత్మా.
స్వయంవరం ఉన్నది కదా.
స్వయంవరమ అదెట్లు మహానుభావ?
అవునయ్యా, పూర్వాచారం అనుసరించినట్లే.
తొల్లి మృత్యుంజయుడు తారకాసురుని వధించు వృత్తాంతము మీకు తెలిసినదే కదా
నాకే కాదయ్యా, ఈ లోకమంతయు తెలిసినదే కదా.
మహాత్మా. దానవ వధ విధాన సమయములో
సమయంబున శివుని
శివుని దానవ వధ విధాన సమయమున శివుడు తన శాపమును భూలోకమునందే విడచి కైలాసమునకేగెను.
గడచి
నేను దాని గాంచి భక్తి భావముతో కొని తెచ్చి మా ఇంట నుంచి తిని కండ కలవాడు మెండైన దండనాదులు శివచాపమెత్త లేకుండుగా బెండు బెండు కైవడి సీత ఎత్తుచుండే చేరుకొనువారు చిత్తాను చిత్తుగా.
నేను ఒక మాట చెప్పుదని వినుమయ్యా.
సెలవిడు మహాత్మా.
జనక, నీ ఇంటినున్న శివధనస్సును సీత సునాయాసముగా ఎత్తుచున్నది.
ఆహా
ఆ శివధనస్సును ఎక్కుపెట్టగల మహావీరునకు నీ సీతనిచ్చి పరిణయము చేసేదనని స్వయంవరము చాటింపు. నీ సంశయము తప్పక తీరును. విశ్వామిత్ర యాగ మహోత్సవం ఆసన్నమైనది, నే పోయి వత్తును.
మహానుభావ, విశ్వామిత్రుడు మరలా యజ్ఞము చేయ తలపెట్టిన ఇది వరకు మారీచ సుబాహులన్నటి రాక్షసులు పలుమార్లు యజ్ఞమును పాడు చేసి ఉన్నారు కదా, మరలా విశ్వామిత్రుడు యజ్ఞము చేయుచుండునా?
విశ్వామిత్రుడు సామాన్యుడు అనుకుంటివా? పట్టుపట్టినా ఫలించిన దాకా విడువడు. ఆ రాక్షసులను అంతమొందింప రామలక్ష్మణులు తన వెంటనున్నారు కదా.
రామలక్ష్మణుల వారెవరు మహాత్మా?
అవునయ్యా, రామలక్ష్మణులు ఎవరో నీకు తెలియదన్నమాట.
అయోధ్య నేలిన దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగము చేయగా అందు ఉద్భవించిన పాయస ప్రభావంబున శ్రీమన్నారాయణుడు అవతార పురుషుడై శ్రీరామునిగా జన్మించెను. అందు ఉదయించిన నలుగురు పుత్రులలో మొదటివాడు రాముడు, మూడవ వాడు లక్ష్మణుడు. ఆ బాలురు ముచ్చట నిచ్చు చిన్ని నగు ముద్దు మొగమ్ములవారు. జనక మహీపాల, ముచ్చట నిచ్చు చిన్ని నగు ముద్దు మొగమ్ములవారు, హద్దుగా ముచ్చటలాడువారు, గురుమూర్తుల మెచ్చ చరించువారు, ఏ మచ్చయులేని వారు, అభిమానులు వారలు మంచివారు, బల్హెచ్చు కొలంబు వారు, అవనీశ తనూజులు, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఆ ఆ ఆ
నారదమునిద్ర వారంతటి వారు నాయనా.
అంత వారలే కారయ్యా, ఇంకెంత వారలైనా కాగలరు. విశ్ విశ్వామిత్రుడు దశరథుడు పంతము పట్టి యాగమునకు తన వెంట తీసుకుపోయినాడంటే వారలు ఎంత వారలో నీవు గ్రహింపుమయ్యా.
ఆహా ఆహా హ
ఇంతకు ముందు నీవా శ్రీరామచంద్రుని చూడలేదు, కానీ ఆ నవమోహన మేఘ శ్యామలతను, ఆ విలాసము, పాలమనాక్రమించు ఆకర్ణిత పద్మపత్ర నేత్ర ద్వయము, ఆ పూర్ణేందు బింబంబు, విరసించు మందస్మిత సుందర వదనారవిందము, ఆ కరికరంబులు మరపించు బలకర కరయుగము. ఆహా ఆహా, నేను వర్ణింపచాలను కాని ఆ మహాత్ముని నీవు ఒక్కసారి చూచినచో సాక్షాత్తు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అనక తప్పదయ్యా.
ఆహా అట్టి బిడ్డల కన్నా తల్లిదండ్రులకు అదృష్టమే అదృష్టము.
అవునవును.
మార సుకుమార వీర కుమార రాకుమారుడగు రాముడు నిజ కుమారుడనగా కలిగ కౌశల్య భాగ్యం ఏమనగవచ్చు? తొలుత నోచిన నోములో ఫలమనంగా ఆ ఆ దేవతారాధనకు వేళగుచున్నది, మేము వద్దు.
సరే పోయిరమ్ము. అమ్మా జానకి, నేను ఊహించాను తల్లి, నీ అభీష్టము మంచిది. నీ మనంపున కోరికలు ఏ విధముగా పొడముచున్నవో ఆ విధముగా జరుగును. అందులకు అందులకు నేనున్నానుగా తల్లి. వివిధ నిర్బంధముల వెడల ద్రోయక నన్ను భవసాగరముల నడబడ చేతురా దివిజేంద్ర వంద్య శ్రీనారాయణాద్రీశ. హరే హరే హరే. దివిజేంద్ర వంద్య శ్రీనారాయణాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ నిగమ నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ. హరే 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 హరే.
ఆహా, రాముడు రఘువంశ సోముడు రమీయ గుణధాముడు ఈ సీతారాముడు కాగలడా? నాకు అదృష్టం ఉన్నదా? కలడట కలడట రామభద్రుడట కామ సమాన మనోహరాకృతిన్ వెలిగడి రాచబిడ్డడట విద్యలు నేర్చినట శోకమూకను తెగవేయి జాలు మునగాడట. నారదమౌను చంద్రుడే తెలిపిగ వింటిని. నామది తీయన కోరికలోరి ఎంతయున్ ఆ మనసు పరిమళించనే, తనువు పరవశించనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే మనసు పరిమళించనే, తనువు పరవశించనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే మనసు పరిమళించనే. నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, నీకు నాకు స్వాగతమనగా కోయిలమ్మ కూయగా, కలకల కల కలయారువలో కలకలములు రేగగా మనసు పరిమళించనే, తనువు పరవశించనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే మనసు పరిమళ. క్రొత్త పూల నెత్తావులతో మత్తు గాలి వీచగా, క్రొత్త పూల నెత్తావులతో మత్తు గాలి వీచగా, గమగమ్మల గుబులు గుబులుగా జుమ్ జుమ్మని పాడగా మనసు పరిమళించనే, రాగముతో నీవు నటన చేయగనే మనసు పరిమళ. చెల్లి మబ్బుల కొండ కొనలపై హంసల వలయాడగా, చెల్లి మబ్బుల కొండ కొనలపై హంసల వలయాడగా, రంగరంగ వైభవములతో ప్రకృతి వింది చేరగా మనసు పరిమళించెనే, తనువు పరవశించెనే, నవ వసంత రాగముతో నీవు చెంత నిలువగనే మనసు పరిమళించెనే. తనువు పరవశ.